Dark web అంటే కేవలం హ్యాకింగ్, బిట్కాయిన్ ట్రాన్సాక్షన్ అనుకుంటున్నారా? ఇది అంతకంటే బ్రూటల్, హ్యూమన్ నేచర్కు విరుద్ధమైన ప్రపంచం. ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం డార్క్ వెబ్లో ఉన్న most disturbing and shocking mysteries. ఇవి విని మీరు షాక్ అవడం ఖాయం. So viewer discretion advised. Live torture shows. Dark వెబ్లోని red rooms అనేది చాలా బ్రూటల్. కొందరు చెప్తున్నట్టు ఇవి పెయిడ్ లైవ్ స్ట్రీమింగ్ షోస్. అందులో ఏం చేస్తారంటే, చనిపోయే వరకు ఒక మనిషిని టార్చర్ చేస్తారు. వ్యూవర్స్ డబ్బు చెల్లించి ఏ టార్చర్ చేయాలో సూచిస్తారు. ఇది నిజమైన ఫేక్ అన్న అంటారు. కానీ కొన్ని కేసులు బయటపడ్డాయి. FBI దర్యాప్తు కూడా చేసింది. Human experimentations, మానవులపై ప్రయోగాలు. డార్క్ వెబ్లో హ్యూమన్ ట్రయల్స్ పేరుతో చాలా పేజీలు ఉన్నాయి. ఇక్కడ అనధికారంగా జెనెటిక్ ఎక్స్పెరిమెంట్స్, డ్రగ్ టెస్టింగ్ లాంటివి జరిగేవి. ఇది ఎక్కడైనా లీగల్ కాదు. కానీ డార్క్ వెబ్లో అయితే ఎంతటి వారైనా డబ్బుతో కొనుక్కోవచ్చు అంటారు. మాంసాహార క్రూరత్వం. ఒకసారి డార్క్ వెబ్లో క్యానిబల్ కేఫ్ అనే ఫోరం బయటపడింది. అక్కడ మనుషులు మాంసం తినడాన్ని చర్చించేవారు. కేవలం చర్చే కాదు, కొందరు మనుషులను వెతికి నువ్వు మమ్మల్ని తిను అని ఒప్పుకుంటారు. ఇది నిజంగా జరిగిందని జర్మనీలో ఒక కేసు రికార్డు ఉంది. బ్లాక్ మార్కెట్ ఫర్ ఆర్గాన్స్, అవయవాల విక్రయం. ఇక్కడ మనిషి అవయవాలను, కిడ్నీ, లివర్, హార్ట్ ఇవన్నీ కొనుగోలు చేసే బ్లాక్ మార్కెట్ ఉంటుంది. ఎవరైనా పేదవారిని కిడ్నాప్ చేసి వారి అవయవాలను అమ్మేస్తారు. Hitman services, చంపించేందుకు ఆర్డర్స్. నీడ్ సమ్వన్ గాన్ అనే హెడింగ్తో కొన్ని సైట్లు ఉంటాయి. మీరు డబ్బు చెల్లించి ఒక మనిషిని చంపించడానికి హిట్మ్యాన్కు ఆర్డర్ ఇవ్వచ్చు అంటారు. ఇవి చాలాసార్లు స్కామ్ అయి ఉండవచ్చు. కానీ కొన్ని కేసులు నిజంగా జరిగాయని రిపోర్ట్ అయింది. Disturbing content, child abuse, snuff videos. ఇది డార్క్ వెబ్లో అతి దారుణమైన భాగం. చైల్డ్ అబ్యూజ్ వీడియోలు, చనిపోయేదాకా చూపించే స్నఫ్ ఫిల్మ్స్ అనే వీడియోలు, ఇవన్నీ ఇక్కడ ఇల్లీగల్ షేర్ అవుతుంటాయి. ఇవి చూస్తే చాలు, జీవితాంతం మానసికంగా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఈ అన్ని విషయాలు మనం వింటే కోపం, భయం, తలరేపే దుంకం కలిగించేవి. ఇదే డార్క్ వెబ్ అసలు రూపం. ఇది కేవలం హ్యాకింగ్, బిట్కాయిన్ మాత్రమే కాదు, మానవత్వాన్ని మించిన క్రూరత. అందుకే మీరు డార్క్ వెబ్ని అసలు ప్రయత్నించవద్దు. కేవలం జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియోలో మీరు విన్నవన్నీ అసలు మానవత్వానికి విరుద్ధమైనవి. డార్క్ వెబ్ ఇది చాలా డేంజర్. ఇది జాలీగా చూసే విషయం కాదు. మన కవరేజ్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని తెలపండి. ఇంకా డీప్ టెక్ మిస్టరీల కోసం మన ఛానల్ అయితే Subscribe చేయండి.